Welcome back to our YouTube channel. Morning అయితే మనము వీడియో తీయడానికి అయితే కుదరలేదు, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఒకటే వర్షం, ఫుల్ వర్షం. అక్కడ బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది చూడండి పెద్ద బండి, అది నాది, ఇది మా నాన్న బండి. మూడు ముళ్ళ వేసి ఇప్పుడే వచ్చాను. పన్నెండు పన్నెండున్నర టైం వచ్చేసి మూడు ముళ్ళ వేసి ఇప్పుడు అక్కడ నిలబెట్టి మళ్ళీ పొలంకి అయితే పోతా ఉన్నాను. ఈరోజు పూలు కూడా తక్కువే, ఇంకా రేట్ ఎట్లా ఉందో తెలియదు, యథావిధిగా రేట్ అయితే ఉంటుంది. ఎట్లుందో నిన్నటి కాడికి ఈరోజు ఇంకా దారుణంగా ఉంది రోడ్డు, మట్టి రోడ్డు చూడండి, చూపిస్తాను. ఇంకా దారుణంగా తయారైంది. నేను రోడ్డు ముళ్ళ వేసి వచ్చేలోపు ఇక్కడ ఒక బండి ఆటో అయితే ఇరుక్కొని పోయిందన్నమాట. చాలా దారుణంగా ఉంది. పొద్దున్నుంచి ఒకటే వర్షం, ఒకటే వర్షం అన్నమాట. ఇక్కడ చాలాసార్లు పడిన అనుభూతి నాకు. ఇక్కడ జారి ఇందులో పడ్డాను చాలాసార్లు. బట్టలల్లా బురద బురద, కడుక్కోవడానికి వాటర్ కూడా లేవు అప్పుడు. ఇంక అట్టనే ఇంటికి పోయినాను అన్నమాట. చాలా టాస్క్ అండి ఇది, నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ రావాలంటే చాలా పెద్ద టాస్క్ ఇది. మీరు మాత్రం ముందు లైక్ చేయండి, వీడియోకి లైక్ చేసేసి, లైక్ అంటే ఏంటో అనుకోవద్దు, ఇట్లా తంబు సింబల్ ఉంటుంది చూడండి, తంబు సింబల్ని నొక్కండి, అదే లైక్ అంటే. ఏదో ఒకటి లైకో డిస్లైకో ఏదో ఒకటి చేయండి. ఇది ఇంకా పెద్ద టాస్క్, ఈ గుంత చాలా పెద్ద టాస్క్ ఇది. ఇక్కడ కూడా పడ్డాం, చాలాసార్లు చెప్పాను నేను మీకు. ముగ్గురం పడినాం ఇక్కడ. బండి ఒకసారి జారిపోయి ఈ వరి మడిలోకి అయితే వెళ్ళిపోయింది నాది.
దీనికి టూ టైమ్స్ ఇసుక తోలిచ్చామన్నమాట. అప్పుడు పొలాలందరూ వాళ్ళు అంతా మనిషికింత మనిషికింత వేసుకొని డబ్బులు ఇసుక అయితే తోలిచ్చాము రోడ్డుకి. కానీ తోలిచ్చి కూడా చాలా రోజులు అవుతుందిలేండి. టూ థౌజండ్ ట్వంటీ వన్లో తోలిచ్చారు ఇసుక. ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇంకొకసారి దీనిపైన బిచ్చులేసి ఇసుకను కంకరను ఏదో ఒకటి తోలిస్తే మస్తు ఉంటుంది రోడ్డుది. కానీ ఇది ఒక్కటే పెద్ద టాస్క్. చెప్పడం మర్చిపోయాను. నేను ఒకరోజు వచ్చేసరికి మన పొలంలో బరగొడ్లు మేస్తున్నాయి అని చెప్పి నేను ఫుల్ ఫైర్ అయిపోయి ఆ తాతతో కొట్లాట వేసుకున్నానని చెప్ చెప్పాను కదా ఒక వీడియోలో. ఆ తాత బరగొడ్లు చనిపోయినాయంట, మూడు బరగొడ్లు. అదే ఎట్లా అంటే రోడ్డు మనకి ఈ సిమెంట్ రోడ్డు పక్క నుంచి కొంచెం ముందుకెళ్తే ఎర్రగుంట్ల ఎర్రగుంట్ల దావాకి హైవే. నేను చాలాసార్లు వీడియో తీసి పెట్టాను, నిన్న కూడా వీడియో తీసి పెట్టాను. అదే బా నేను పూల తీసుకొని వెళ్ళేటి పెట్టాను కదా, అక్కడికి వెళ్ళాయంట ఆ బరగొడ్లు. మూడు బరగొడ్లు చనిపోయినాయంట. ఉంది ఒక బరగొడ్డు అయితే చూశాను నేను కూడా, చనిపోయి కూడా త్రీ డేస్ అవుతుంది అది. నేను ఎవరిదో అనుకున్నాను కానీ వీళ్ళదేనంట. కానీ కొమ్మలు అవి ఇవి మేసి ఎంతమంది ఎన్ని తిట్లు ఇచ్చుకుంటారో. అందుకే ఒకరి పంట పొలాల్ని నాశనం చేయడానికి చూస్తే అది రివర్స్గా మనకే అవుతుంది అనేది. అందుకే అందరూ బతకాల, వాళ్ళు బతకాల, మనం బతకాల. ఎవరైనా కానీ కష్టం చేసి ఎవరైనా కానీ మందులు దానికి అవి ఇవి చెట్లకి సాకుంటారు కదా ప్రేమగా. ఇప్పుడు బరగొడ్లని పాలు పాలు ఇస్తాయని చెప్పి ఎంత ప్రేమగా చూసుకుంటామో చెట్లు కూడా అంతే. నాకైతే అంతే అండి. ఈ చెట్లనే కాదు ఏ వస్తువు అయినా కానీ నేను మంచిగానే చూసుకుంటా ప్రేమగా. అది వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి మీరు. పూలు అయితే అయిపోయినాయి, ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. చూడండి పూలు కూడా దీంట్లోనే పెట్టుకున్నాను అనమాట. లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఓకే, ముందర పోతుంది కదా ఆమె మా చేసి, వెనకల పోతుంది ఆమె వేరే వేరే పొలం ఆమె అనమాట.
ఆరు మంది ఈరోజు, ఆరు మంది. పొద్దున్నుంచి ఫోన్ బయటికి తీయడానికే లేదు, అంత వర్షం పడింది అన్నమాట. నైట్ మొత్తం పడలే, పొద్దున పడింది. నాకు ఆర్డర్ వచ్చింది, అందుకే ఫాస్ట్గా వెళ్ళిపోతాను. అదే కాక పూలు కూడా తొందరగానే అయిపోయింది, తగ్గినాయి పూలు ఈరోజు. బండి దగ్గరకు అయితే వచ్చేసాము. इसमें ఒక బాటిల్ ఉందో
फुला भले ना।
బంతులే పెట్టు.
అమ్మ
అయితే ఇంటికైతే వచ్చేసి అన్నం తిన్నాను. తిన్న తర్వాత పొద్దున్నుంచి మనం వర్షానికి తడిసి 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 మామూలుగా లేదనమాట. అందుకే తిన్న తర్వాత టీ పెట్టుకొని తాగి బోకులు ఉన్నాయి, నేను మా జీజీ ఇద్దరం బోకులం కూడా తోమాల ఇప్పుడు టీ తాగిన తర్వాత.
వీడియోని లాస్ట్ వరకు చూడండి మీరు, అప్పుడైతేనే మీకు అర్థమవుతుంది.
फिर पानी जैसे।
ఎలా టీ అయితే తాగేసి నెక్స్ట్ వర్క్ చూసుకోవాలి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ షేర్ చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో ఇంతే, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.